నమస్తే friends, welcome to our channel. నా పేరు వంశీ, మీరు చూస్తున్నారు Vamshi properties YouTube channel. Low బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే చూడండి. అండ్ ఇది వచ్చేసి మనకు థర్టీ ఇంటూ థర్టీ సిక్స్ డైమెన్షన్లో వన్ ట్వంటీ స్క్వేర్ యార్డ్స్లో ఈస్ట్ ఫేసింగ్లో ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు ఉంది. అండ్ ఇది ఓపెన్ ప్లాట్ అని కూడా మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కూడా ఇది మంచి డెవలప్ డెవలప్మెంట్ ఏరియాలోనైతే లొకేటెడ్ ఉంది. అండ్ మనకు మెయిన్ ఇబ్రాహీంపట్నం ఆ బస్ స్టాప్కి కూడా ఎగ్జాక్ట్లీ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్లాట్ అనేది అయితే లొకేటెడ్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు ఓనర్ సేల్. అండ్ ఓనర్ కూడా థర్టీ ఇంటూ థర్టీ సిక్స్ డైమెన్షన్లో ఉన్న ఈ ప్లాట్కి అయితే అట్రాక్ట్ అయ్యి అయితే పర్చేజ్ చేసుకున్నారు. ఎందుకంటే మంచి స్క్వేర్ షేప్లోనైతే ఈ ప్లాట్ ఉంటుంది. అండ్ మనకి ఈ నుంచి కూడా ఎగ్జాక్ట్లీ త్రీ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లోనే ఫార్టీ ఫీట్ మెయిన్ రోడ్డు ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ చూడొచ్చు, కాకపోతే ఇక్కడ చెట్లు ఉన్నాయి, చెట్లు ఉండడం వల్ల మీకు కనిపించట్లేదు. మెయిన్ మనకు ఇక్కడ ఒక రెండు పెద్ద ఫామ్ హౌస్లు ఉన్నాయి. అండ్ మనకి ఈ లొకేషన్ నుంచి కూడా ఆదిబట్ల టాటా టీసీఎస్ కూడా ఎగ్జాక్ట్లీ ట్వంటీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లోనే ఉంటుంది. అండ్ ఈ నుంచి మనకు ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో చూసుకుంటే కూడా మొత్తం హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. అండ్ మీ మనకి ఈ ప్లాట్ కాస్ట్ వచ్చేసి కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఉంది. ఓనర్కి కొంచెం అర్జెంట్ ఉండడంతో అయితే ఆ రీజనబుల్ కాస్ట్కే మార్కెట్ ఉన్న రేటు కంటే కూడా మీకు తక్కువ ధరకే ఇది సేల్ చేస్తున్నారు. సో ఈ మోర్ డీటెయిల్స్ కోసం కూడా మీకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ కొత్తగా మన పేజీని చూసుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తూ ఉంటే కూడా ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేటివ్ ప్రాపర్టీ వీడియోస్ మీకోసం తీసుకొస్తుంటా, మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఫ్రెండ్స్, మనకి ఈ నుంచి చూసుకుంటే Pragna engineering college just walkable డిస్టెన్స్లోనే ప్రజ్ఞా ఇంజనీరింగ్ కాలేజ్ ఉంటుంది. సో అది కూడా మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తా. అండ్ ఈ నుంచి మనకు వన్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్లో కూడా వ్యవసాయ క్షేత్రానికి సంబంధించిన రెండు పెద్ద గోదామ్స్ కూడా ఉన్నాయి, అది కూడా మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తా. అండ్ మనకు ఈ ఈ పక్కనే కూడా ఈ లొకేషన్ నుంచి ఎగ్జాక్ట్లీ కూడా మనకి ఈ నుంచి గురుకుల విద్యాపీఠ అనే ఒక గురుకుల పాఠశాల కూడా ఉంది. కాకపోతే ఈ చెట్లు ఉండడం వల్ల మీకు కనిపించట్లే. అండ్ ఇక్కడ చెట్లు ఉన్నాయని కూడా మీరైతే ఏదో ప్లాట్ ఎక్కడ ఉందని కూడా అనుకోకండి. ఇబ్రాహీంపట్నం ఎగ్జాక్ట్లీ నేను లొకేషన్ చూసి మరి చెప్తున్నా, ఎగ్జాక్ట్లీ ఇబ్రాహీంపట్నం బస్ స్టాప్కి త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ ప్లాట్ లొకేటెడ్ ఉంది. And main forty feet road కూడా మెయిన్ ఫార్టీ ఫీట్ రోడ్ కూడా దగ్గరలోనే ఉంది. ఈ plot genuine plot, direct owner sale. మీకు direct direct owner contact number కూడా డిస్ప్లే మీద నేను చేస్తుంటాను. సో మీరు డైరెక్ట్ చూసి ఓనర్కి అయితే కాల్ చేయొచ్చు. అండ్ మనకు మెయిన్ వచ్చేసి డెవలప్మెంట్స్ కావాల్సిన థింగ్స్ ఏంటంటే మనకి ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ IT companies కూడా ఇవైతే మనకు గవర్నమెంట్ కూడా మన రీసెంట్గానైతే అనౌన్స్మెంట్ చేసింది. ఇక్కడ IT సంబంధించిన కంపెనీస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ మనకు ఓఆర్ఆర్ కూడా దగ్గరలోనే ఉంది కాబట్టి ట్రావెలింగ్ కూడా ట్రావెలింగ్ కూడా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అండ్ మనకి మెయిన్ ఈ నుంచి వచ్చేసి కూడా main famous more than five famous inter international schools and colleges ఉన్నాయి. ఆ కాలేజెస్ కూడా మన గురుకుల ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది, జాగృతి కాలేజ్ ఉంది. అండ్ ఇట్లా చూసుకుంటే కూడా చాలా కాలేజెస్ ఉన్నాయి. సో మీరు వాటికి సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో కూడా మీకు క్లియర్గా పెడతా, చూడొచ్చు మీరు ఒకసారి అటు చూపేయండి అన్న. ఇది మనకు వచ్చేసి ఇది అక్కడ వ్యవసాయ క్షేత్రానికి సంబంధించిన రెండు పెద్ద గోదామ్స్ ఉన్నాయి. సో మీకు ఇక్కడ చెట్టు అడ్డంగా ఉండడంతో అయితే మీకు కనిపించకపోవచ్చు.
మీకైతే నేను డిస్ప్లే మీద మీకు అక్కడికి వెళ్ళి మీకైతే చూపిస్తా ఆడికి ఈడికి ఎంత డిస్టెన్స్ ఉందనేది. Thank you guys, thank you so much. మనకు main thing Adibatla Tata T C S company అయితే జస్ట్ ట్వంటీ మినిట్స్ డ్రైవ్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మీరు ఎగ్జాక్ట్లీ లొకేషన్ కూడా నేను చూసి అయితే చెప్తున్నాను. మీకు ఎటువంటి చిన్న డౌట్ ఉన్నా కూడా డైరెక్ట్ ఓనర్కి అయితే కాల్ చేయొచ్చు. Thank you guys, thank you so much. మరొకసారి చెప్తున్నా, మన ఛానల్ని చూ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీరు ఏ లొకేషన్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో, హౌస్ కొందాం అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నేను ఆ లొకేషన్లో మీకు తీసుకురావడానికి హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను.